జై మార్కండేయ.
ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై ఏడు నిమిషములకు. తిథి త్రయోదశి రాత్రి ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషముల వరకు. నక్షత్రం ఆర్ధ. కరణం కౌలువ ఉదయం ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషములు, తైతుల రాత్రి ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషములు. యోగం ఐంద్రము ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషముల వరకు.
padmasali కుటుంబ సర్వే ఆన్లైన్ ద్వారా ప్లేస్టోర్లో శ్రీ భావనా ఋషి పరివార్ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీ కుటుంబ సభ్యుల పూర్తి వివరాలు, ఫోటోలు పొందుపరచి ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసుకోగలరు.
వర్జ్యం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషముల నుంచి నాలుగు గంటల ఎనిమిది నిమిషముల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషముల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషముల వరకు. తిరిగి రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషముల నుంచి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. శుభగడియలు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషముల నుంచి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషముల వరకు.
ఈరోజు పంచాంగం మీకు అందించిన వారు మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.